ఇదేంటి దీనికి నా మీదే అనుమానం వస్తుంది? అయినా నా కొడుకు ఎక్కడికో వెళ్ళాడని వీడనుకుంటున్నాడు. ఎక్కడికో ఎందుకు వెళ్తాడో వాడు ఇక్కడి నుండి ఈ పెళ్ళి ఆగిపోవాలని తప్పించుకొని పోయాడు. అందుకే ఈ పెళ్లి జరగదు. పాపం అందరూ ఎదురు చూసినా కూడా నా కొడుకు రాడు అని విధంగా అంటూ ఉండగా ఇప్పుడు ఎలా అక్క? అంతలో శివరాం వచ్చి ఏమైందన్నయ్య, అందరూ అలా ఆలోచిస్తున్నారేంటి? ఏమండి సీను కనిపించట్లేదు అని అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. పాపం నా కొడుకు కనిపించటం కాదు, వెళ్ళిపోయాడు, జంపు జలాని అయిపోయాడు అని వెంకట్రావు మనసులో అనుకుంటూ ఉండగా అదే సమయానికి సుందరమ్మ మాత్రం అవును ఆద్య ఎక్కడ జానకి, ఆద్య కనిపించట్లేదు, ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళిందత్తయ్య. అవునా, అయితే ఇప్పుడే ఆద్యకు ఫోన్ చేయండి అని విధంగా అనగానే అవునమ్మా నువ్వు చెప్తుంది కూడా నిజమే, వెంటనే ఆద్యకు ఫోన్ చేయాలి అని అంటూ వెంటనే పద్మ ఫోన్ తీసుకుని చేస్తూ ఉంటుంది. త్వరగా చెయ్యక్క, త్వరగా చేయి వదినా, నాకెందుకో అనుమానంగా ఉంది, ఇక్కడ సీను కనిపించట్లేదు, ఆద్య కూడా కనిపించట్లేదు, కొంప తీసి ఏదైనా వద్దు అట్లా అనకు పార్వతి అని అంటూ వెంటనే పద్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ చేస్తూ ఉంటే not reachable అని రావటంతో ఈ సమయంలో కూడా ఫోన్ కలవట్లేదేంటి, అసలు ఎక్కడ పెట్టుకుని వెళ్ళింది అని కోపంగా పద్మ అంటూ ఉంటుంది. ఏంటి వదిన ఫోన్ కలవట్లేదు అని కంగారుగా పద్మ అలా చూస్తూ ఉంటే ఇక మరోవైపు గుళ్ళో సీను ఆద్య ఇద్దరు ఉంటారు. పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇదిగోండి బాబు ఇద్దరు దండలు మార్చుకోండి అని అనగానే వెంటనే ఇద్దరు దండలు తీసుకుంటారు. అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే ఆద్య సీను మెడలో దండను వేయగానే ఇక ఆ తర్వాత సీను ఆద్య మెడలో దండను వేస్తాడు. ఇదిగో బాబు అని విధంగా అంటూ వెంటనే సీనుకి తాళివ్వగానే తాళిని సీను అలానే చూస్తూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఆద్య దగ్గరగా వస్తూ ఉంటే ఆద్య సీనుని చూస్తూ ఉంటుంది. ఇక సీను మాత్రం ఆద్య మెడలో మూడు ముళ్ళు కడుతూ ఉంటాడు. ఇక ఆద్య శ్రీనుని అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మ మాత్రం ఏంటి వదిన ఆద్య కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇటు సీను కనిపించట్లేదు, నాకెందుకో కంగారుగా ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఆద్య మెడలో తాళి పడుతుంది. అవును ఇటు శ్రీను ఆద్య కనిపించట్లేదు, కొంప తీసి వాళ్ళిద్దరు కానీ ఏటైనా అని అంటూ ఉంటే చచ అలా అయ్యుండదేమో అని విధంగా అంటూ ఉండగా మరోవైపు ఇక వెంటనే ఇద్దరు కూడా బ్రహ్మముడి వేసుకొని అలా గుడి ముందు ఏడడుగులు నడుస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు.
ఇక ఆద్య చాలా బాధగా దీనంగా సీనుని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇద్దరు ఏడడుగులు నడిచి ఇక అక్కడి నుండి కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. అసలు ఉన్నారు ఏమైపోయారో అని అంటూ అందరూ కంగారుగా ఆలోచిస్తూ ఉన్న సమయంలో అదే సమయానికి ఆద్య సీను ఇద్దరు కూడా అడుగులో అడుగు వేస్తూ అలా ముందుటికి వస్తూ ఉంటే, ఏమయ్యా అటు చూడు, ఏమండి అటు చూడండి అని అంటూ అందరినీ కూడా అలా చూపిస్తూ ఉంటే ఇక సీను ఆద్య అలా నడుచుకుంటూ రావడాన్ని చూసిన అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే జానకి పరిగెత్తుకుంటూ వచ్చి, అసలు మీరేం చేశారో మీకైనా అర్థమవుతుందా? అది అత్తయ్య, ఆద్యని ఏమనకండి, నేను ఆద్యని ఎంత ప్రేమించానో మీకు తెలుసు కదా, అందుకే ఏం చేయాలో అర్థం కాక తప్పనిసరి పరిస్థితిలో ఆద్య మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. అయినా ఏంటి రఘురామ్ గారు మీరేం చెప్పారు? గొప్ప ఫ్యామిలీ అని అనుకున్నాను, మీ ఫ్యామిలీని చూసి పది మంది నేర్చుకోవాలని అనుకున్నాను. హా, ఇక్కడేమో ఇదా ఇలా జరిగింది. పెళ్లి కొడుకేమో ఇంకొకరిని పెళ్లి చేసుకొని వచ్చాడు. ఇప్పుడేమో పెళ్లి కొడుకును మార్చేశారు, ఏదో కదల్లారు. కానీ తీరా సమయానికి పెళ్లి మండపంలోనే పెళ్లి కొడుకు లేడు. పెద్ద కూతురు పెద్ద కూతురు అని అంటూ ఉంటారు కదా, తననే పెళ్లి చేసుకుని వచ్చారు. గొప్ప ఫ్యామిలీ. ఇలాంటి ఫ్యామిలీ గురించి నలుగురు అనుకోకూడదు, సిగ్గుచేటు అని విధంగా అంటూ పదండి వెళ్దాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, చూసావా ఎలా అందరూ కుటుంబం గురించి మాట్లాడుకుంటున్నారో, ఎందుకు సీనయ్య ఎందుకు ఇలా చేసావు? అది కాదు అత్తయ్య, ఆద్య ఆద్య మీద ఇష్టంతోనే మూడు ముళ్ళు కట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఆద్య లేకుండా నేను లేవు నేను లేను. అలా అని తప్పనిసరి పరిస్థితిలో అని ఆద్య కూడా అనగానే వెంట చెంప చెడలుమని జానకి పీకుతుంది. ఏంటి తప్పనిసరి పరిస్థితులు ఏంటే, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇదంతా చేసావు అని కోపంగా జానకి అడుగుతూ ఉంటుంది. ఇది కూడా వీళ్ళమ్మలాగే వీళ్ళమ్మలాగే అని మొదట్లో నేను చెప్తూ ఉండేదాన్ని, మీరు విన్నారా? లేదు కదా. మీరు ఎవరైనా నా గురించి అర్థం చేసుకున్నారో? ఇగో ఇదిగో వీళ్ళ నాన్న మీ పెద్దమ్మను చూడ్డానికి వచ్చి మీ అమ్మను పెళ్లి చేసుకుని పోయాడు. ఇప్పుడు నువ్వు కూడా అదే చేసావు కదే. రామను పెళ్లి చేసుకోవాల్సిన శ్రీనుని నువ్వు నువ్వు పెళ్లి చేసుకున్నావు. ఆ బుద్ధులు ఎక్కడ పోయాయే? మీ అమ్మ తర్వాత నువ్వు కూడా అలాగే చేసావు కదా అని ఈ విధంగా సుందరమ్మ అంటూ ఉంటే, అది కాదు అది కాదు బామ్మ, ఛీ నువ్వింకా నన్ను అలా పిలుస్తుంటే నాకే సిగ్గుగా ఉంది. ఎందుకే ఇలా చేశావు? రామను పెళ్లి చేసుకోవాల్సిన సీనుని నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు? ఇక్కడ కుటుంబ పరువు పోతుందని ఆలోచించలేదా అని సుందరమ్మ కోపంగా అంటూ ఉంటే ఇక రఘురామ్ మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటే పెద్దనాన్న అని పిలవగానే వెంటనే వెనుతిరిగి ఆద్యను కోపంగా చూస్తూ ఉంటాడు.